Hello friends, welcome to sell my property. Mahabubnagar పట్టణంలోని మర్లులో ఉన్నటువంటి బ్రైట్ స్కూల్కి ఆపోజిట్లో మర్లు మెయిన్ రోడ్ నుండి second bit 266 square yards, 22 years old, south facing house సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క హౌజే సేల్కి అవైలబుల్గా ఉంది. ఎగ్జాక్ట్గా మర్లు మెయిన్ రోడ్ నుండి సెకండ్ బిట్ హౌస్ ఇది. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దామండి ఏ విధంగా ఉందో. ఇది వచ్చేసి ఈస్ట్ సైడ్ ఉన్న ఓపెన్ స్పేస్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి సౌత్ సైడ్ ఉన్నటువంటి స్టెప్స్, పార్కింగ్ స్పేస్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి లివింగ్ ఏరియా అండి. అదేవిధంగా ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో కబోర్డ్ వర్క్ కూడా చేయించారు. ఇది వచ్చేసి హాల్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి కామన్ టాయిలెట్. 2 బెడ్రూమ్స్కి మధ్యలో ఒక కామన్ టాయిలెట్ ఇచ్చారు. ఇది వచ్చేసి బెడ్రూమ్. ఒకసారి బెడ్రూమ్ కూడా లోపలికి వెళ్ళి చూద్దామండి ఏ విధంగా ఉందో. ఇప్పుడు మీరు చూస్తున్నారు బెడ్రూమ్ లోపల బెడ్రూమ్లో కబోర్డ్ వర్క్ కూడా చేయించారు. అదేవిధంగా ఇది స్టోర్ రూమ్ అండి. కిచెన్కి పక్కనే ఉంటుంది. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది kitchen. Back side north side open space ఇది. ఇది వచ్చేసి బోర్ అండి. బోర్ పాయింట్ కూడా చూస్తున్నారు. అదేవిధంగా బ్యాక్ సైడు టోటల్గా 4 బాత్రూమ్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి వెస్ట్ సైడ్ ఉన్న ఓపెన్ స్పేస్. అదేవిధంగా స్టెప్స్ కింద కూడా ఒక టాయిలెట్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ప్రాపర్టీ వచ్చేసి ల్యాండ్ ప్రైస్కే ఈ యొక్క ప్రాపర్టీ సేల్ చేస్తున్నారు. ఈ యొక్క ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 1 CR 20 lakhsగా కోట్ చేస్తున్నారు. 1,20,00,000గా కోట్ చేస్తున్నారు. ప్రైస్ వచ్చేసి నెగోషియబుల్ అండి. మరిన్ని వివరాలకై మా యొక్క నెంబర్ 8500102103 నెంబర్ను సంప్రదించండి. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ లేదా కామెంట్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ కోసం దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.